నాటి ప్రభుత్వాలు చేయాలి. కానీ ఆ ప్రభుత్వాలు ఇలాంటి పనులు చేయకపోవడం వల్ల గురుకులాల్లో విపరీతంగా ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి ఫుడ్ పాయిజన్ అయ్యి చెప్పి రీసెంట్గా మనం చూసినాం మేడం, ఒక అమ్మాయి ఫుడ్ పాయిజన్ అయ్యి మన నిమ్స్ హాస్పిటల్లో అమ్మాయి చనిపోయింది.
అవును.
ఇప్పుడు దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? దీనికి అమ్మాయి చనిపోవడానికి కారణం ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి మెరుగైనటువంటి పౌష్టికాహారం పెట్టింటే ఆ రకమైనటువంటి ఇన్సిడెంట్ జరిగేవి కాదు. ఇదే కాకుండా మేడం, గురుకులాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు ఆ 12 నెలల నుంచి వాళ్ళకు అద్దెలు కట్టనటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. రీసెంట్గా గురుకుల యాజమాన్యాలు అందరూ కూడా గురుకుల హాస్టళ్లకు తాళాలేసిర్రు.
అవును.
అంటే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ రకంగా ఉందని చెప్పి మనం అనుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈరోజు విద్యార్థులందరూ రోడ్డు మీద పడ్డారు. ఈలో మాలాంటి విద్యార్థి సంఘాలు అందరము మేము ఫైట్ చేసినటువంటి సందర్భం ఉంది. గురుకులాలు ఓపెన్ చేయాలి, ప్రభుత్వం దాన్ని రిలీజ్ చేయాలని చెప్పి మేము ఫైట్ చేసినాము. అదే గురుకులాలు ఉన్నటువంటి టీచర్స్ని మేడం, టీచర్స్ డే రోజు గురువులను సత్కరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
హ్మ్.